Montha తుఫాన్, మొంథా తుఫాన్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే ఈ తుఫాన్ పేరే వినిపిస్తూ ఉంది. అయితే ప్రస్తుతము ఈ తుఫాన్ ప్రభావం అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఏ విధంగా ఉంది? కొంతమంది వచ్చి ఈ తుఫాన్ అయితే తీరం దాటేసింది అంటున్నారు, కొంతమంది ఇంకా తీరం దాటలేదు, ఇంకా దీని ప్రభావం ఉంటుంది అని అంటూ ఉన్నారు. ఏది నిజము? అసలు ఈ తుఫాను ప్రస్తుతానికి ఎక్కడ కేంద్రీకృతమైంది, తీరం దాటేసిందా లేదా, అలాగే రానున్నటువంటి 24 గంటల పాటు ఈ తుఫాను ప్రభావము ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాల్లో ఉంటుంది అండ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏ జిల్లాల మీద ఉంటుంది, ఈ వివరాల గురించి మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అలాగే స్కూల్స్కి కాలేజెస్కి హాలిడే అనేది ఉందా లేదా 29వ తారీఖున, ఈ విషయం గురించి కూడా మీకు చెప్తాను. మీరందరూ తప్పకుండా వీడియోను ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి, అందులో కూడా జాయిన్ అయితే అవ్వండి. మీకు వెదర్కు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టున్నాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో మనకు గత 2 రోజుల నుంచి రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే మొంథా తుఫాన్, మొంథా తుఫాన్ అనే పదమే వినబడుతుంది. దీని గురించే ఎక్కడ చూసినా ఏ న్యూస్లో చూసినా దీని గురించి అయితే వినిపిస్తూ ఉందన్నమాట. అయితే మనకు ఈ తుఫాన్ ప్రభావం అనేది ప్రస్తుతానికి ఎలా ఉంది? సో తీరం కొంతమంది దాటేసింది అంటున్నారు, కొంతమంది ఇంకా తీరం దాటలేదు అంటున్నారు, ఇంకా దీని ప్రభావం అదే విధంగా కొనసాగబోతుంది అంటూ ఉన్నారు. సో అయితే అసలు నిజము ఏమిటి అంటే మనకు ఈ యొక్క తుఫాన్ అనేది తీరం అయితే దాటేసిందండి. ఎక్కడ తీరం దాటింది అంటే అమలాపురము నరసాపురం మధ్యలో ఈ యొక్క తీరం అనేటువంటిది అయితే దాటేసింది అనమాట. పేరుపాలెం దగ్గర, ఖచ్చితంగా చెప్పాలి అంటే పేరుపాలెం దగ్గర, ఓకేనా. సో మనకు ఈ యొక్క తీరం దాటిన తరువాత చాలా అంటే చాలా బలహీన పడేందుకు అవకాశం కూడా ఉండొచ్చని వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. ఇక తీరం దాటేసిన తర్వాత మనకు ఈ కోస్తాంధ్ర, రాయలసీమ మరియు తెలంగాణ జిల్లాల్లో హైదరాబాద్తో సహా ఎక్కడా కూడా పెద్దగా ప్రభావాన్ని చూపే అవకాశం అయితే ఉండదని వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. సో మీరు కనుక ఈ శాటిలైట్ ఇమేజ్లో కనుక చూసినట్లయితే ప్రస్తుతానికి మనకి ఇది ఈ తుఫాన్ అనేది ఇక్కడ కేంద్రీకృతం అయితే అయ్యిందనమాట. మీకు కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ ఇది ఎక్కడ తీరం దాటింది అంటే ఈ నరసాపురంకు దగ్గరలో ఉన్నటువంటి పేరుపాలెం వద్ద తీరం అయితే దాటేసింది ఈరోజు మనకు మ్యాక్సిమం 9 గంటల సమయంలో.
అయితే ఇది తీరం దాటేసిన మనకు 29వ తారీఖున ఎలా ఉండబోతుంది వాతావరణం అని చూసుకున్నట్లయితే తీరం దాటాక క్రమక్రమంగా మనకి ఇది బలహీనపడుతుందని చెప్తూ ఉన్నారు. అలాగే కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లోనూ మనకు ఈ యొక్క జిల్లాల్లో ఎక్కడా కూడా పెద్దగా ప్రభావాన్ని చూపేందుకు అవకాశం కూడా ఉండదని చెప్తూ ఉన్నారు ఈ యొక్క తుఫాను ప్రభావంతో. అయితే కోస్తాంధ్ర జిల్లాల్లో ఓకేనా, ప్రస్తుతం మనకు కురుస్తున్నటువంటి మోస్తరు వర్షాలు రేపు ఉదయం అంటే 29వ తారీఖున ఉదయం కల్లా తగ్గుముఖం పట్టేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనకు మోస్తరుగా అయితే కురుస్తూ ఉన్నాయి, ఎందుకంటే ఈ కోస్తాంధ్ర జిల్లాల మీదుగానే వెళ్ళి ఈ అల్పపీడనం అనేది తీరం దాటడం జరిగింది కాబట్టి. సో అందువల్ల కోస్తాంధ్ర ప్రాంతాల దగ్గర ఒక మోస్తరుగా వర్షాలు ఎటువంటివి పడుతూనే ఉండొచ్చు. ఇకపోతే ఈ తిరుపతి, దాని తర్వాత నెల్లూరు, చిత్తూరు, అనంతపురం ఆ యొక్క జిల్లాల్లో ఉన్నటువంటి ప్రాంతాలకు ఆల్మోస్ట్ వర్షం అనేటువంటిది ఇప్పటికీ తగ్గుముఖం పట్టిందని అనుకోవచ్చు అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం కూడా ఎంటీగా అయితే ఉంది, తుఫాన్ ప్రభావం ఎక్కడా కూడా లేదనమాట. పడితే కానీ జల్లులతో కూడుకునేటువంటి వర్షాలు అయితే కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. రేపు మార్నింగ్ నుంచి కూడా మనకు అంతగా ఎఫెక్ట్ అయితే పడవన్నమాట. రైన్స్ అనేటువంటి అంత ఫుల్గా అయితే కూడా పడవు, పడితే ఒక మోస్తరుగా పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఓకేనా. సో రేపు ఉదయం కల్లా కూడా తగ్గుముఖం పట్టేందుకు అవకాశం అయితే ఉండొచ్చు ఈ కోస్తాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా, ఉమ్మడి కోస్తాంధ్ర జిల్లాలు మొత్తానికి. నెక్స్ట్ ఇకపోతే మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు తెలంగాణ జిల్లాలోని హైదరాబాదుతో సహా మనకు రేపు 29వ తారీఖున సాయంత్రం రాత్రి వరకు అయితే కొనసాగేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చని చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత తగ్గుముఖం పట్టబోతున్నాయన్నమాట. అలాగే 30వ తేదీ నుండి మనకు రెండు రాష్ట్రాల్లో వచ్చేసి దాదాపుగా అన్ని ప్రాంతాల్లో పూర్తిగా పొడి వాతావరణం అయితే నెలకొల్పబోతుంది అనమాట. అంటే పొడి వాతావరణం అయితే ఉంటుంది 30వ తారీఖు నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో. సో మనకు మ్యాక్సిమం వర్షాలు అనేటువంటివి పడితే రేపటి రోజున, రేపు పొద్దున్నుంచి రాత్రి వరకే పడతాయండి 29వ తారీఖున. అంటే పొద్దున్నుంచి రాత్రి వరకు అక్కడక్కడ ఒక మోస్తరుగానే పడతాయి. అంత భారీ వర్షాలు, ఈదురుగాలతో కూడుకున్నటువంటి వర్షాలు కూడా నమోదు అవ్వవు. సో నాకు తెలిసి ఈ కోస్తాంధ్ర జిల్లాల్లోనే నమోదు అవ్వచ్చు 29వ తారీఖున వర్షాలు కూడా. ఇకపోతే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు, రాయలసీమ ప్రాంతాల్లో ఎక్కడ కూడా వర్షం అనేటువంటిది పడకపోవచ్చు. ఎప్పుడు 29వ తారీఖున ఉదయం నుంచి సాయంత్రం వరకు అనమాట. ఓకేనా. ఆల్మోస్ట్ ఆల్ ఈ యొక్క అల్పపీడనం అనేది తీరం దాటేసింది. ఇక తీరం దాటేసింది కాబట్టి ఇక మళ్ళీ వెనక్కి వచ్చి మనకు వర్షాలు ఎటువంటి పడేందుకు అవకాశాలు అయితే ఉండవు. వన్స్ తీరం దాటేశాక వర్షపాతం అయితే తగ్గుముఖం పడుతూ ఉంటుంది. ఈ అల్పపీడనం అనేది కూడా బలహీనపడుతూ ఉంటుంది అనమాట. ఇంకా అంత ఎఫెక్ట్ అయితే లేదు మన రెండు తెలుగు రాష్ట్రాల మీద. పడితే 29వ తారీఖు ఆ రోజైతే అది కూడా మోస్తారుగా వర్షాలు అయితే నమోదవ్వచ్చు కొన్ని జిల్లాల్లో. కొన్ని జిల్లాల్లో తేలికపాటి జల్లులతో కూడుకున్నటువంటి వర్షాలు నమోదు అయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. బట్ అయినప్పటికీ కూడా మనకు కొన్ని కొన్ని ప్రాంతాల్లో స్కూల్స్కి హాలిడేస్ అనేటువంటివి అయితే ఇచ్చారు. ఇప్పటి వరకు కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా సో అక్కడక్కడ ఫుల్గా వాటర్ వచ్చేయడం కావచ్చు, రాకపోకలకు అంతరాయం కలగడం వల్ల కావచ్చు, ఓకేనా. సో ఈ యొక్క కారణాల వల్ల స్కూల్స్కి కాలేజెస్కి రేపు కూడా అంటే 29వ తారీఖున కూడా సెలవు అయితే ఇచ్చేశారనమాట. మనకు ఆల్మోస్ట్ ఆల్ తిరుపతి జిల్లాలో ఈ తుఫాన్ ప్రభావంతో సెలవు అనేటువంటిది ఇచ్చారు 29వ తారీఖున. నెక్స్ట్ ఇంకా ఎక్కడెక్కడ ఇచ్చారు అంటే విజయనగరము, పార్వతీపురం మన్యము, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, విశాఖ, కోనసీమ, కాకినాడ, ఓకేనా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశము, బాపట్ల, పల్నాడు, కడప, తిరుపతి, నెల్లూరులో కూడా మనకు రేపు సెలవు అయితే ఇచ్చేశారు. రేపు అంటే 29వ తారీఖున, ఓకేనా. సో మనకు ముఖ్యంగా వచ్చేసి ఈ నెల 31వ తారీఖు వరకు కొన్ని జిల్లాల్లో సెలవులు అయితే పొడిగింపు చేస్తున్నారనమాట. అది ఎక్కడ అంటే నెల్లూరు, అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు ఈ జిల్లాల్లో మనకు సెలవులు అనేటువంటివి పొడిగించడం జరిగింది, ఓకేనా, 31వ తారీఖు వరకు. బట్ రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్లో ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం రేపు 29వ తారీఖు వరకు అయితే ఇచ్చున్నారు. ఇంకేమైనా సెలవులు అనేటువంటివి ఎక్స్టెండ్ చేసినా సరే నేను మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫార్మ్ అయితే చేస్తూ ఉంటాను వెదర్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా. బట్ మీరైతే గమనించవలసింది ఒక్కటే ఫైనల్గా వచ్చి, సో ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేటువంటిది ఇంకా అంత ప్రభావం అయితే ఉండదన్నమాట. సో ఆల్మోస్ట్ ఆల్ రేపటితో అయితే ఎండ్ అయిపోతుంది రేపు నైట్ కల్లా. బట్ కొన్ని జిల్లాల్లో ఈ వాటర్ వల్ల కావచ్చు, రాకపోకల అంతరాయం వల్ల కావచ్చు, సో వాటి వల్లే కానీ సెలవులు ఇచ్చారే కానీ ఇక వేరే ఇష్యూ వల్ల అయితే ఏమీ కాదనమాట. ఎందుకంటే రైన్స్ తగ్గిపోయాయి కాబట్టి మనకు ఇది గుర్తుపెట్టుకోండి. బట్ రేపటి సిచ్యువేషన్కి సంబంధించి కూడా రేపు మన ఛానల్ అయితే ఇంకొక వీడియో ద్వారా వెదర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి అందజేస్తాను. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని ఫాలోఅప్ చేస్తున్నాను. Thanks for watching this one. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో అడిగేసేయండి.